మదన్ మోహన్ నాయకత్వం, మదన్ మోహన్ నాయకత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు.
ఎల్లారెడ్డి మండలంలోని అల్మాజీపూర్ గ్రామానికి చెందిన నిరుపేద కుటుంబం సాతెల్లి కృష్ణయ్య ఇటీవలే అనారోగ్యంతో చనిపోయిన విషయం తెలుసుకున్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ సాతెల్లి కృష్ణయ్య కుటుంబాన్ని పరామర్శించారు. రేకుల షెడ్డులో ఉంటున్న నిరుపేద కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని మనోధైర్యం కల్పించారు. అదే గ్రామానికి చెందిన మహేశ్వరం చంద్రకళ అనారోగ్యంతో బాధపడుతున్న విషయం తెలుసుకున్న మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ వారి వద్దకు వెళ్లి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి మనోధైర్యాన్ని కల్పించారు. ఆయనతో పాటు మార్కెట్ కమిటీ చైర్మన్ రజితా వెంకట్రామరెడ్డి, మాజీ ZPTC Usha Goud, society vice chairman Padmarao, Almajipur sarpanch Madhavi Dattu, Almajipur గ్రామస్తులు కోర్న సాయిలు, హనుమంతు, చిరంజీవి, పెంటయ్య, పాసం భూమారెడ్డి, తుమ్మా బాలకృష్ణయ్య, కోర్న లక్ష్మీనారాయణ తదితరులు ఉన్నారు.